హాయ్ హలో అండి, నేను మీ లలిత గోదావరి అమ్మాయిని. ఈరోజు Resturant స్టైల్లో ఎగ్ నూడిల్స్ తయారు చేయడం చూపిస్తున్నాను. ఓకే అండి, ఇంక లేట్ ఎందుకు, రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఎగ్ నూడిల్స్కి ఫస్ట్ నేను ఎగ్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పోసుకొని త్రీ ఎగ్స్ అనేవి తీసుకున్నాను. మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి నూడిల్స్ అంటే, అందుకే ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ తయారు చేయడంలో నేను బాగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా same as it is follow అవుతే ఎగ్ నూడిల్స్ అనేవి Resturant స్టైల్లో సేమ్ టేస్ట్ వస్తుంది. వీడియో అనేది జాగ్రత్తగా మిస్ అవ్వకుండా చూడండి. యాజ్ it is మీకు Resturant స్టైల్లో ఎగ్ నూడిల్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని బ్రేక్ చేసుకున్నాక కొద్దిసేపు ఆయిల్లో ఎగ్స్ని ఫ్రై అవనివ్వాలి. గరిటెతో అప్పుడే తిప్పకూడదు. టేస్ట్ కోసం నేను కొంచెం పెప్పర్ పౌడర్, సాల్ట్, పసుపు అనేది కొంచెం లైట్గా జిమ్ముకున్నాను. అప్పుడు ఎగ్స్ని లైట్గా కదపాలి. అవి మనకు నూడిల్స్లోని ముక్క ముక్కల కింద ఎగ్స్ అనేవి కనిపించాలి. అందుకోసం దీనిని ఆయిల్లో ఎగ్స్ వేసిన వెంటనే టూ మినిట్స్ వదిలేసాక దాన్ని మెల్లగా మనం తిప్పుకుంటూ ఎగ్ ఫ్రై అనేది రెడీ చేసుకోవాలి. చూడండి నేను ఎలా రెడీ చేస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. ఇలా కొంచెం పెద్ద పీసెస్ వచ్చేలాగా ఎగ్ ఫ్రైని మనం రెడీ చేసుకోవాలి. అప్పుడు మనకు నూడిల్స్లో ఎగ్ ఫ్రై అనేది బాగా కనిపిస్తుంది. ఇలా ఫ్రై అయిన ఎగ్ని మనం వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. అదే కడాయిని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ అనేది పోసుకోవాలి.
మీకు ఒక ఇంపార్టెంట్ పాయింట్ చెప్తున్నాను, వినండి. ఇలా నూడిల్స్ తయారు చేసుకున్నప్పుడు స్టవ్ ఫ్లేమ్ అనేది హైలోనే ఉండాలి. కన్ఫామ్గా హైలోనే పెట్టుకుని ప్రాసెస్ చేసుకోవాలి. అప్పుడు నూడిల్స్ అనేది మనకి Resturant స్టైల్లో పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా ఆయిల్ హీట్ అవ్వగానే నేను ముందుగా అన్ని వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేస్తున్నాను. ఏంటి వివరంగా చెప్తాను చూడండి. ఫస్ట్గా ఆనియన్స్ అనేది నేను ఆయిల్లో వేసుకుని తర్వాత పచ్చిమిరపకాయలను తీసుకుని వేసుకున్నాను. వన్ మినిట్ వీటిని లైట్గా ఫ్రై చేసుకుందాము, కలుపుకుంటూ మెల్లిగా. ఒకటి గుర్తుపెట్టుకోండి, మన నూడిల్స్ అవే వరకు స్టవ్ దగ్గర నుంచి అస్సలు కదలకూడదు. ఎందుకంటే స్టవ్ అనేది హై ఫ్లేమ్లో ఉంటుంది కాబట్టి ఉత్తినే మాడిపోతాయి వేసినవి. వీటిని మాడిపోకుండా కలుపుకుంటూ మనం ఫ్రై చేస్తూ ఉండాలి. అలానే బాగా ఫ్రై చేసుకోకూడదు, హాఫ్ హాఫ్గా చేసుకుంటే సరిపోతుంది. ఇలా హాఫ్ కుక్ అయిన ఆనియన్స్ పచ్చిమిర్చిలో క్యాప్సికమ్, క్యాబేజీ ముక్కలను కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి మన వెజిటేబుల్స్ని. ఒకసారి బాగా తిప్పుకొని అందులో కొంచెం కరివేపాకు వేసుకుని మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. నేను వెజిటేబుల్స్ని కొంచెం పెద్ద సైజులోనే కట్ చేసుకున్నాను. అవి కుక్ అయినసరికి చిన్న సైజుగా మారిపోతాయి. ఇందులో కొంచెం నేను స్ప్రింగ్ ఆనియన్స్, క్యారెట్ని పీల్ చేసుకున్నాను. ఆ తురుము వేసుకుని బాగా తిప్పుకుంటున్నాను. ఇలా మాడనివ్వకుండా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఫ్రై అయ్యాక ఇందులో కొంచెం టేస్ట్ తగ్గ సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఒకసారి తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే వెజిటేబుల్స్ని సాల్ట్ అనేది పడుతుంది.
నెక్స్ట్ నేను ఇందులో గ్రీన్ చిల్లీ సాస్ అనేది యాడ్ చేస్తున్నా. నూడిల్స్ వేసాక వేస్తే నాకు కలుపుకోవడం కొంచెం కష్టం అవుతుంది, అందుకే ముందుగానే వేసుకుని బాగా మిక్స్ చేసుకుంటున్నా. తర్వాత నూడిల్స్ వేసుకుని వాటిని మిక్స్ చేస్తాను. ఇలా ముందుగా వేయడం వల్ల వెజిటబుల్స్లో ఇవి బాగా మిక్స్ అయిపోతాయి. వీటిని జస్ట్ అలా వన్ మినిట్ లైట్గా ఫ్రై చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఇందులో నేను నూడిల్స్ని యాడ్ చేస్తున్నాను. ఈ నూడిల్స్ నేను ముందుగానే వాటర్లో సాల్ట్ వేసుకుని బాయిల్ చేసుకుని వాటర్ తీసేసి ఆరబెట్టుకున్నాను. అప్పుడు నూడిల్స్ అనేవి పొడి పొడిగా ఉంటాయి, చివుడిపోకుండా మనకు కావాల్సిన విధంగా నూడిల్స్ రెడీ అవుతాయి. ఇలా పొడి పొడిగా ఉంటేనే మనకు Resturant స్టైల్లో నూడిల్స్ అనేవి రెడీ అవుతాయి. నేను రెండు గరిటెలు యూజ్ చేసి దీన్ని బాగా తిప్పుకుంటున్నాను. వెజిటబుల్స్ అనేవి నూడిల్స్ పెట్టేలాగా బాగా కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే ఉండాలి, మర్చిపోకండి. హై ఫ్లేమ్లో ఉంచుకుంటూ నూడిల్స్ని బాగా టాస్ చేసుకోవాలి. అలా బాగా కలుపుతూ నూడిల్స్కి ఆ వెజిటబుల్స్ అన్నీ పట్టేలాగా మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నేను three to five minutes high ఫ్లేమ్లో ఉంచుతూ నూడిల్స్ని బాగా కలుపుకుంటున్నా. ఇలా కలుపుకుంటూ నూడిల్స్ని మాడిపోకుండా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఈ నూడిల్స్ తయారు చేసినప్పుడు స్టవ్ అనేది చాలా చిందరవందరం అవుతుంది. మనకు నూడిల్స్ టేస్ట్గా రావాలంటే కొన్ని కొన్ని తప్పవు మరి. తర్వాత ఇందులో నేను ఎగ్ ఫ్రైని యాడ్ చేస్తున్నా. వీటిని కూడా బాగా తిప్పుతూ ఫ్రై చేస్తున్నా. మీ అందరికీ డౌట్ రావచ్చు, పక్కన వెజిటేబుల్స్ ప్లేట్ చూసి నేను మొత్తం అన్నీ ఒకసారి చేయడం లేదు. ఫస్ట్ నేను ఆఫ్ తీసుకున్నాను నూడిల్స్, నేను నేను బాయిల్ చేసినట్లు వాటిని చేస్తున్నా. ఒకసారి వేస్తే అన్నీ తిప్పుకోవడానికి కొంచెం కష్టం అవుతుందని నాకు ఇలా ప్లాన్ చేసుకున్నాను. స్టాఫ్ తర్వాత చేస్తాను. ఇంట్లో అందరికీ చాలా ఇష్టం నూడిల్స్ అంటే, అందుకని కొంచెం ఎక్కువగానే తయారు చేస్తాను నేను నూడిల్స్. ఇందులో నేను వన్ స్పూను సోయా సాస్ని యాడ్ చేస్తున్నా. నెక్స్ట్ టమాటా సాస్ని కూడా వన్ స్పూన్ యాడ్ చేస్తున్నా స్పైసీస్ కోసం.
నేను స్పైసెస్ ఏమీ యాడ్ చేయలే, ఓన్లీ మిర్చి, గ్రీన్ చిల్లీ సాస్ తప్ప ఏమీ యాడ్ చేసుకోలేదు. అదే స్పైసెస్ సరిపోతుంది మనకి. లైట్గా tomato sauce, soya sauce, vinegar వేసుకుని చేసుకుంటే సరిపోతుంది. ఇందులో ఎటువంటి మసాలా పౌడర్లు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్లు కానీ యాడ్ చేసుకోవాల్సిన లేదు. అలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది. ఇలా చేసుకుంటే మనకు Resturant స్టైల్లో అనేది నూడిల్స్ వస్తాయి. ఇలా సోయా సాస్, టమాటా సాస్ వేసాక నూడిల్స్లో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలిపితే అంతలా మిక్స్ అవుతాయి. ఇలా కలుపుతూనే మనం నూడిల్స్ని లాస్ట్ వరకు ప్రిపేర్ చేసుకోవాలి. అసలు నూడిల్స్ అనేవి మాడనివ్వకూడదు. హై ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి స్టవ్ అనేది. నెక్స్ట్ నేను one and half tablespoon వరకు వెనిగర్ని యాడ్ చేస్తున్నా. ఈ వెనిగర్ని కూడా నూడిల్స్లో బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల ఎగ్ నూడిల్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయి మనకి. వెనిగర్ వేసాక బాగా వన్ మినిట్ ఫ్రై చేసుకోవాలి నూడిల్స్ని. లాస్ట్గా ఫినిషింగ్ టచ్గా కొంచెం కొత్తిమీర, స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీకు నేను చేసిన ఎగ్ నూడిల్స్ నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో మీకు ఎలా వచ్చాయో, టేస్ట్ ఎలా ఉన్నది నాకు కామెంట్ చేయండి. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్గా సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకుని వేడివేడిగా తింటే నూడిల్స్ అనేవి చాలా టేస్ట్గా సూపర్గా ఉంటాయి. ఇక్కడ మా అబ్బాయి నా నూడిల్స్ టేస్ట్ చేసి మమ్మీ సూపర్ ఉన్నాయని చెప్తున్నాడు.